ఇది కూడా మీరు అందరూ ఎక్కడ పడితే చూసుంటారు మీ ఇళ్ళల్లో చిన్న మట్టి కొండపిండి ఆకు. కొండ పిండి అంటే కొండనైనా పిండి చేయగలదని అర్థం. తెలగపిండి అని ఎందుకంటారంటే ఈ పువ్వు తెలగపిండిలా ఉంటుంది, అందుకని తెలపిండి ఆకు అంటారు. మామూలుగా కొండపిండి. దీని సంస్కృతం పేరు ఏంటంటే పాషాణ భేది. పాషాణ భేది అంటే రాయిని ఛేదించేది అని అర్థం. కిడ్నీ స్టోన్స్ మొత్తం బూడిద వెళ్ళిపోతాయి, నీళ్ళల్లా కరిగి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఈ రసం కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తాగితే. ఇంతకుముందు విగ్రహాలు కృష్ణశిలని అలాంటి కఠినమైన రాళ్ళని శిల్ప శిల్పులు శిల్పకళాకారులు శిల్పులు చెక్కేటప్పుడు ఆ రాయిని చెక్కడానికి అంత అద్భుతంగా ఇప్పుడు చూసాం అమర మనం ఎల్లోరా కానీ శ్రీశైలం కానీ మనకు ఉన్నాయి కదా, ఇవన్నీ చాలా ఆ రాయిని అంత అంత నైస్గా ఎలా చెక్కారు అనుకుంటాం మనం. అలా చెక్కేటప్పుడు ఈ రసంలో ఆ రాత్రి ఆ రసం పూసి పొద్దుటే ఉలితే ఇలా గోకేశారు అనమాట, మెత్తగా రాయి అంత మెత్తగా అయిపోయింది అనమాట అండి. తర్వాత ఇంకో రసం పోతే మళ్ళీ యథాస్థితికి వచ్చేసేది. అలాంటి టెక్నిక్స్ బోల్డ్ ఉండే వాళ్ళ దగ్గర. ఇప్పుడు మనం శిలలు చెక్కలేం కానీ మనకున్న శిలలను బయటకు పంపించేస్తే సరిపోద్ది. <laughs>